Hari ఓం. Vedanta Vignanamu పాఠము ఇరవై ఒకటి, పరతత్వం గురించి తెలుసుకుందాం. శివలింగములోని సోమపీఠము ఓంకారమందలి మూడు మాత్రలు, మూడు తత్వాలు సూచిస్తుంది. శివలింగములోని పైభాగము ఓంకారమునందలి తురీయము అంటే నిశ్శబ్దము, తత్వపరమైనది, పరతత్వము, పరబ్రహ్మ గురించి సూచిస్తుంది. ఈ మూడు తత్వాలు ఏమిటో, వాడి పరమందు ఏమి కలదో ఇంకా విపులంగా విశదీకరించుకుందాం. సోమపీఠాన్ని కింద నుంచి పైకి మూడు భాగాలు చేసుకుని ఆ పైన తురీయం శివలింగం మనకు కనపడుతుంటుంది. ఈ శివలింగము సోమపీఠంలో నుంచి పైకి వ్యాపించి సోమపీఠం పైకి కొంత వ్యాపించి ఉంటుంది. అత్యతిష్ట దశాంగుళం అంటారు దాన్ని. విపులంగా తెలుసుకుందాము. సోమపీఠము కింద నుంచి చూస్తే మొదటిది ఆ, తర్వాత ఊ, తర్వాత మా. ఆ ఊ మా ఓం. పైన కనివే శివలింగము నిశ్శబ్దము అంటే తురీయము. ఈ శివలింగం సోమపీఠములోంచి లోకాలను చూస్తే కింద నుంచి పైకి భూహు భువః సువహ అవి సోమపీఠం వరకు. పైన ఉన్న శివలింగము మహాలోకము. అంటే కింద నుంచి భూహు భువః సువహ అది సోమపీఠము, ఆ పైన శివలింగము మహాలోకము. దేహాలు చూస్తే కింద నుంచి స్థూల సూక్ష్మ శరీరము, కారణ శరీరము, ఆ పై మహాకారణ శరీరము. అవస్థలు చూస్తే సోమపీఠంలో కింద భాగము జాగ్రత్త అవస్థ, మధ్యలో స్వప్నావస్థ, పైన సుషుప్తి, సోమపీఠం పైన ఉన్నది సమాధి అవస్థ. గుణములు చూస్తే సోమపీఠంలో క్రింద భాగము తమోగుణము, మధ్య భాగము రజోగుణము, పై భాగము సత్వగుణము, ఆ పైన శివలింగము నిర్గుణము. ఈ శివలింగము ఓంకారము తర్వాత తురియానికి సూచిక. ఈ మూడు వ్యాహృతుల్లోనూ వీని బయటను వ్యాపించిన వాడు పరమాత్మ. అంటే ఈ లోకాలకు ఒక ప్రత్యేకత ఉన్నది. భూహు భువః సోహ అను మూడు వ్యాహృతులు ఇవి అనేక అర్థాలను తెలుపును. అందువల్ల వీటిని మహావ్యాహృతులు అని చెప్పబడును. అంటే భూహు భువః సువహలోను ఉండి ఆ పైన మహలోకంలో వ్యాపించిన వాడు శివలింగము. మన కనపడే శివలింగము సోమపీఠం పైననే కనపడుతుంది, కానీ చూడ సరిగా చూస్తే అది కిందన కూడా వ్యాపించి ఉంటుంటుంది.
ఈ భూలోకమునకు కనిపించుతున్న భూమి మొదటి వ్యాహృతి. దాని అధిష్టాన దేవత అగ్ని. వేదము ఋగ్వేదము, ఆధారము ప్రాణము. సోమపీఠల మధ్య భాగము భోహ భువర్లోకము, అది అంతరిక్షము, అది రెండవ వ్యాహృతి. అధిష్టాన దేవత వాయువు, వేదము సామవేదము, ఆధారము అపానము. సోమపీఠంలో పైభాగము సోహ స్వర్గలోకము అంటే దేవలోకము, దుర్లోకము, అది మూడవ వ్యాహృతి. అధిష్టాన దేవత ఆదిత్యుడు, వేదము యజుర్వేదము, ఆధారము వ్యానము. అంటే కింద నుంచి అగ్ని అధిష్ఠ దేవత, తర్వాత వాయు అధిష్టాన దేవత, తర్వాత ఆదిత్యుడు అధిష్టాన దేవత. కింద నుంచి ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము. ప్రాణములు ప్రాణము, అపానము, వ్యానము. ముఖ్యంగా ఉండేవి మూడే తత్వాలు. తత్వాలకు అతీతుడు పరమాత్మ. ఈ తత్వాలలోనే తిరుగుతూ ఉండేవాడు జీవాత్మ. ఈ తత్వాలు తిరుగుతుండేవాడు జీవాత్మ, అతీతమైన వారు పరమాత్మ. మహా అది నాలుగవ వ్యాహృతి. భూహు భువః సువహ అను మూడు వ్యాహృతులు కాక మహాత్యమనుడు అను మహర్షి మహః అను నాలుగవ వ్యాహృతిని కనుగొనెను. తద్బ్రహ్మ అది బ్రహ్మము, సహ ఆత్మ అది సర్వాధా సర్వాధారమైన ఆత్మ అని తెలుసుకున్నాడు. ఈ మహా అను వ్యాహృతియే భూహు భువః సువహ అను మూడు లోకాలలోనూ వాటి పరంగాను వ్యాపించిన మహర్లోకము. ఇదే మహత్తత్వము. ఇదే శివ శివలింగములోని పైకి కనిపించే భాగము. ఇదే ఓంకారములోని ఓం ఆ నిశ్శబ్దము తురీయ స్థానము, పరబ్రహ్మతత్వము. కనిపించేదానికి వినిపించేది పేరు. The audible is the name of the visible. కనిపించే శివలింగానికి అంటే పరమాత్మకు వినిపించే పేరు ఓం. అది మహః అది ఆదిత్యలోకము, అధిష్టాన దేవత చంద్రుడు, వేదము అధర్వము బ్రహ్మ, ఆధారము అన్నము. ఇప్పుడు నాలుగు వ్యాహృతులు నాలుగు లోకాలను సూచిస్తున్నాయి. భూహు భువః సోహ మహ అను నాలుగు నాలుగు లోకాలు, ఆ లోకాలకు అధిష్టాన దేవతలు మొదలైన విషయాలు తైత్తిరీయ ఉపనిషత్తులందు శిక్షావళిలో పంచమ అనువాకంలో బాగా వివరించబడింది. కానీ వ్యాహృతులు అంటే లోకాలు వైదిక సాహిత్యంలో ఏడుగా చెప్పబడినవి. అవి భూహు భువః సోహ మహః జనః తపః సత్యం.
కానీ తైత్తిరీయ ఉపనిషత్తు ప్రకారము నాలుగు మాత్రమే కనపడుచున్నవి. అనగా నాలుగు మాత్రమే ప్రధానమనియు మిగిలిన మూడును జనః తపః సత్యః అప్రధానమనియు తెలియచున్నవి. మహః అను వ్యాహృతి అందే మిగిలిన వ్యాహృతులు లీనమై ఉన్నవని గ్రహింపదగును. ఈ నాలుగు వ్యాహృతులు ఒక్కొక్కటి నాలుగు తత్వాలతో పదహారు తత్వాలుగా చెప్పబడినవి. ఇవే పరమాత్మ యొక్క షోడశ కళలుగా చెప్పబడును. స్వస్తి.